సర్వే రిపోర్ట్ వచ్చింది బావా.
మా ఓట్లన్నీ మాత్రం చంద్రబాబు నాయుడికే, ఇంకెవ్వరికి వెయ్యం మేము ఏ ఓట్లు. చంద్రబాబు నాయుడికే ఓట్లు. ఇంకా అయిపోయింది సినిమా అయిపోయింది. ఇంకా చంద్రబాబు నాయుడు ఓట్లు వేయడమే, ఇంకేమీ లేవు. బాధపడిపోతున్నాడు వాడు. ఇంకెందుకు వీడికి మళ్ళీ ఓట్లేయడు, మళ్ళీ ఓట్లు తీయడు, గుమ్మాల గుమ్మాలకి వచ్చాడు, గుమ్మాల్లో తిరిగాడు, ఇవన్నీ అవసరమా?
ఏం ఎత్తాడు
3,500 పెన్షన్లు అంట, ఆయిల్లో పెంచేస్తాడు, కరెంట్లో పెంచేస్తాడు, అన్నిట్లో పెంచేస్తాడు.
అయిపోయింటది.
ఓట్లు ఎక్కియాలంట ఇలాంటి పోరంబోకేదవలకి. ఇలాంటి పోరంబోకేదవలకి ఓట్లు వేసేసి ఓట్లు తిప్పేసేసి వీడికి తిరిగేస్తాం మేము. ఆడపిల్ల ఉన్న వాళ్ళకి వేయడు, ఎవరికున్న వాళ్ళకి వేయడు, ఏమి ఇవ్వడు. పోరంబోకేదలు పోరంబోకేదలు జగన్ జగన్ పాలన. ఈదుల్లో కొత్త రాళ్ళు ఇచ్చి కొట్టేస్తామండి, నిజంగా చెప్తున్నాను. ఈదుల్లో కొత్త రాళ్ళు చెప్పులు వేసి చెప్పులు దాంట్లో ఈదుల్లో రాళ్ళు ఇచ్చి కొట్టడమే ఇంకా ఈసారి అయితే మాత్రం నిజంగానే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే, వాడిని తిట్టదని చెప్పరా?
మళ్ళీ రెడ్డిలు రెడ్డిలు అని మా రెడ్డిలతో వేయించేశాడు.
చంద్రబాబు నాయుడేనండి. ఆ మాట తప్పాడు, ఆ మాట తప్పాడు.
రెడ్డిలు కట్టాడు అంత పొడవ, రెడ్డిలు కట్టాడు అంత పొడవ, దీని కింద పెట్టాడు పొడవ. ఎచ్చాడు ఎక్కడో కొమరగిని సావమని, ఆ ఉప్పాడ పడితే అందరినీ చచ్చిపోమని. ఇల్లు అడు బొంద బోడ, అడు బొంద బోడ.
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయనో.